పండగలకి నిలయం. అలాంటి మంచి సమయంలో మన ఈ నెల్లూరు మూలపేటలో ఉండే రుక్మిణి సత్యభామ సమేతుడైనటువంటి వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయానికి పునరుద్ధరణ కార్యక్రమాన్ని జరపాలి అని మన దేవాదాయ శాఖ అమాత్యులు శ్రీమాన్ ఆనం రామనారాయణ రెడ్డి గారు వారి యొక్క శాఖ అధిపతులతోటి, వారి యొక్క బృందంతో, ఈ ఆలయానికి సంబంధించినటువంటి పాలక మండలి సభ్యులతోటి కూడా కలిసి ఒక సంకల్పాన్ని చేయడం, దానికి అన్ని రకాలైనటువంటి వనరులని కూడా చేకూర్చి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలి అని అనుకోవడం చాలా పవిత్రమైనటువంటి సంకల్పము అని ప్రకృతి కూడా దానికి సాక్ష్యంగా నిలబడింది. మరి దేవుడికి కార్యం జరగాలి అంటే ఊరంతా కడగాలి కదా, మరి మీరు ఎవరు చేయలేరు కదా. అందుకోసం ప్రకృతే స్వయంగా నేనే ఈ పని చేసి పెడతాను అన్నట్టుగా చక్కగా మొత్తం మన ప్రాంగణాన్ని, ప్రాంతాన్ని, మన జిల్లాని కాకుండా మొత్తం రాష్ట్రాన్ని అంతటినీ కూడా కడిగి శుద్ధి చేసి పెట్టింది. ప్రాచీనమైనటువంటి ఈ వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయం సర్వాంగ సుందరంగా మహానుభావులైనటువంటి పెద్దలు నిర్మాణం చేయించి పెట్టారు. మేము లోపల ఇందాక బాలాలయంలో ఉండేటటువంటి స్వామిని దర్శనం చేశాం. భగవన్మూర్తులు అతి సుందరమైనటువంటి మూర్తులు. పరివారం అందరితోటి కూడా పరిపూర్ణంగా ఉన్నారు ఇక్కడ ఈ సన్నిధిలో, ఆళ్వార్లతోటి ఆచార్యులతోటి కూడా. అంటే ఎంతో వైభవంగా ఈ ప్రాంతానికి అంతటికీ శుభం జరగాలి అనేటటువంటి సత్సంకల్పంతో ఈ ఫౌండర్స్, ఈ పాలక మండలి ఏర్పాటు చేసినటువంటి ఫౌండర్స్ అలా దీన్ని ఏర్పాటు చేసి పెట్టారు. మన ఏవి సుబ్బారెడ్డి గారు, మన వివేకానంద రెడ్డి గారి యొక్క పెద్ద కుమారుడు ఈవేళ స్వామి సన్నిధానంలో యాగశాలలో ప్రముఖులైనటువంటి అగ్నిదేవుని యొక్క సాన్నిధ్యంలో ఆ రామనారాయణ గారి హృదయంలో ఉండేటటువంటి కొరతని తీరుస్తూ వారు కూడా ఇందులో చేరి ఈ సేవా భాగ్యాన్ని పొందడానికి అంగీకరించడం వారు దానికి తగిన సంకల్పం చాలా సంతోషంగా ఉంది. ఏ ప్రాంతానికి, దేశానికి అతి ప్రాచీనమైనటువంటి చరిత్ర ఉందో అది చాలా గొప్పది అని అందరూ అంగీకరిస్తారు. అసలు అంతకంటే పూర్వంగా 15.5 లక్షల సంవత్సరాలకి సంబంధించినటువంటి సరయూ నది, ఆ సరయూ నదీ తీరంలో ఉండేటటువంటి అప్పటి స్మరణ, అప్పటి స్మృతులు, ఇవన్నీ తలుచుకుంటే లక్షల సంవత్సరాల చరిత్ర ఈ భారత భూభాగంలో ప్రతి అణువణువుకి ఉంది. మన దేశానికి ఉండేటటువంటి చరిత్ర అతి ప్రాచీనము, లక్షలాది సంవత్సరాలది అని తెలుస్తుంది. కానీ అది తెలియకుండా చేసుకునేటటువంటి ఒక స్థితి కలుగుతోంది. అందుకోసమని ప్రాచీనంగా ఉండే ఆలయాలు మనం చూస్తే ఎక్కడో ఒక రంగనాథ ఆలయం, ఒక పద్మనాభ స్వామి ఆలయం, మరొక కేశవ స్వామి ఆలయం, మరో నరసింహస్వామి ఆలయం, ఇలాగా ఎక్కడో కొండల మీద చిన్న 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 ఊళ్ళల్లో ఉన్నట్టుగా ఉంటాయి.